ఒకప్పుడు మోకాల్లోతు నీళ్లతో నిండి ఉండే పాఠశాలల ప్రాంగణం పాములు, క్రిమికీటకాలతో విద్యార్థులు భయం భయంగా గడిపే పరిస్థితి. మరోపక్క సుమారు 1000 మంది విద్యార్థులు వినియోగించిన మురుగునీరు ఎక్కడికి కదలక దుర్గంధం. ఫ్యాన్ పోయినా బల్బు మార్చాల్సి వచ్చినా ఏమీ చేయలేని నిస్సహాయత. చివరకు మరుగుదొడ్లు పాడై సెప్టిక్ ట్యాంకులు నిండిపోయినా పట్టించుకోక విద్యార్థుల అవస్థలు. ఇలా అనేక సమస్యలతో సతమతమవుతోన్న విద్యార్థులకు నేనున్నానని అండగా నిలిచి పరిష్కార దిశగా కృషి చేసిన దాతను మనసారా సన్మానించే అవకాశం ఇన్నాళ్లకు కలిగింది. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే వేదికగా ఆ సేవకుణ్ణి ఘనంగా ఆహ్వానించే తరుణం విద్యార్థులకు దక్కింది. ఇంతకీ ఎవరా దాత, ఎక్కడా ఒకప్పటి దుస్థితి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలం గోడి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల బాలుర బాలికల పాఠశాలలు ఉన్నాయి. వీటిలో బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లలు సుమారు 1000 మంది వరకు చదువుకుంటున్నారు. అయితే ప్రణాళిక లోపము లేక ఆనాటి పరిస్థితుల వలన ఏమో గానీ ఈ రెండు పాఠశాలల ప్రాంగణాలు పల్లంగా ఉండడంతో వర్షాకాలంలో మోకాల్లోతు నీళ్లలో నిండిపోయేవి. అయితే ఇదే గ్రామానికి చెందిన ప్రస్తుత గ్రామ ఉప సర్పంచ్, రాష్ట్ర క్షత్రిక కార్పొరేషన్ డైరెక్టర్ నెందుకూరి సత్యబాబురాజు ఈ సమస్యను పరిష్కరించేందుకు 7 ఏళ్ల క్రితం నేనున్నానని ముందుకు వచ్చారు. సుమారు 4500 ట్రాక్టర్ ట్రిప్పులు మట్టిని నింపి మెరకు చేయించారు. ముంపు సమస్య తప్పింది, కానీ మురుగు సమస్య వేధించింది. విద్యార్థులు వినియోగించిన మురుగునీరు బయటకు పోయే పరిస్థితి లేకపోవడంతో 2 లక్షల రూపాయల విద్యుత్ మోటార్లు, గొట్టాలను ఏర్పాటు చేయించి మురుగు సమస్యను పరిష్కరించారు. ఇలా ఏ సమస్య ఉన్నా ఆ గ్రామస్తునిగా ముందుకు వచ్చి విద్యార్థులకు అండగా నిలిచే క్రమంలో ఆయన్ను గడిచిన ప్రభుత్వ కాలంలో 5 ఏళ్లు పాఠశాలలోకి వెళ్లకుండా ఆయన చొరవ దరిచేరనీయకుండా కొన్ని శక్తులు నిలువరించాయి. దీంతో మొత్తం పాఠశాలను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఈ క్రమంలోనే పాఠశాలలో విద్యార్థులకు కనీసం మరుగుదొడ్లు లేవని ఓ సామాజికవేత్త హైకోర్టును ఆశ్రయించడంతో ఈ దుస్థితిపై న్యాయస్థానం సైతం ఆగ్రహం వ్యక్తం చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసింది. అధికారులు తూతూ మంత్రం చర్యలు చేపట్టారు గానీ అసలు సమస్య అక్కడే ఉండిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యార్థులు వెతలు పరిష్కరించేందుకు మళ్లీ ముందుకు వచ్చారు సత్యబాబురాజు. తన సొంత నిధులతో పాడైన మరుగుదొడ్లకు మరమ్మతులు చేయించి సెప్టిక్ ట్యాంకులు నిర్మించి విద్యార్థుల వెతలకు ఫుల్స్టాప్ పెట్టారు. అంతేకాదు, విద్యార్థులు స్నానాలు చేసేందుకు కుళాయి నీళ్లు నేరుగా పాఠశాల సంపుల్లోకి చేరేలా బోడసకుర్రు వాటర్ ప్రాజెక్టు వద్ద 2 లక్షల విలువ గల మోటార్ల ఏర్పాటు చేయించారు. ఇప్పుడు పాఠశాల సంపుల్లోకే నేరుగా కుళాయి నీళ్లు వచ్చి చేరుతున్నాయి. తరగతి గదులు, డార్మెటరీల్లో విద్యుత్ సంబంధిత సమస్యలు పరిష్కరించేందుకు ఓ ఎలక్ట్రీషియన్ను నియమించి దానికి అయిన ఖర్చులు ఆయనే భరిస్తున్నారు. ఇలా ప్రతి సమస్యలోనూ నేనున్నానని భావించి అండగా నిలుస్తున్న తెందుకూరి సత్యబాబు రాజును శనివారం జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే సందర్భంగా గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఘనంగా సన్మానించుకున్నారు. బాలుర బాలికల పాఠశాల విద్యార్థులు సత్యబాబు రాజును ముఖద్వారం నుంచి ఘనంగా ఆహ్వానం పలకడమే కాదు, ఆద్యంతం ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఆయన తమ స్కూలుకు చేస్తున్న సేవలను తమ తల్లిదండ్రులకు తెలియజెప్పేవారు, అభినందనలు తెలియజేసేలా చేశారు. ఈ సందర్భంగా సత్యబాబురాజు మాట్లాడుతూ తమ గ్రామంలో ఉన్న గురుకులాల అభివృద్ధికి తన భాగస్వామ్యం ఎప్పుడూ ఉంటుందన్నారు. అన్ని ఇబ్బందులు పరిష్కరించి సమస్య రహిత గురుకుల పాఠశాలలు చేయాలన్నదే తన ఆకాంక్ష అన్నారు. సర్పంచ్ తోట శ్రీదేవి నరసింహం, ఎంపీటీసీ కాండ్రేగుల వాణి అచ్యుతం, principal Kiranmayi Srinivas, school managing committee chairman, గ్రామ పెద్దలు సత్యబాబురాజు సేవలను కొనియాడారు.
Morning, ma'am. Let me introduce myself. My name is Navya. I am studying 10th standard. My school name is Dr. B.R. Ambedkar Gurukulam, Godi Girls, AP State, Indian country, Asian continent. Welcome to our school. Please welcome madam and sir. About turn.
ఈ ఎస్టిమేట్ వేయండి, మీరు ఆల్రెడీ వర్క్ చేశారు కాబట్టి ఫర్దర్గా ఏమన్నా అన్నా నేను పర్సనల్గా తీసుకుంటాను మన ఆనందరావు గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తరంగా ఈ స్కూల్లో ఆ గడ్డి ఇతర జంగిల్ అటువంటి తొలగించి ఆయన శాండ్ ఇస్తానన్నారు. ఒక అడుగు అడుగున్నర వరకు కూడా శాండ్ ఇస్తే రెండు స్కూల్లో కూడా మనం ఆ శాండ్ తోటి ఫిల్ చేసి ఫర్దర్గా మన స్టూడెంట్స్ అందరూ కూడా ప్లే గ్రౌండ్స్ కానీ మంచి గార్డెన్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ క్రమంలో ఈవేళ మన రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్స్ డే పేరిట ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మీరేంటి, మన స్కూల్ టీచర్స్ ఏంటి, మా గ్రామస్తులందరూ కూడా చాలా ఆనందదాయకంగా మన స్కూల్ ఇంకా మరింత భవిష్యత్తులో అన్ని ఆటంకాలు ఎదుర్కొని ముందుకెళ్తున్నకి ఉంది. ఇవాళ గవర్నమెంట్ కూడా ఈ రకంగా ప్రోత్సహిస్తుంది. మన ఎమ్మెల్యే గారు కూడా మనకి సమస్యలు తీర్చేసే ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎటుతిరిగి నేను ఈ ప్రిన్సిపాల్ గారు, టీచర్స్ గారిని అందుబాటులో ఉంటూ మరింత ముందుకు వెళ్ళటానికి నేను ఎప్పుడు కూడా మీకు సహకరిస్తానని, ఏ కార్యక్రమైనా ఇంత అందంగా ముందుకు తీసుకెళ్ళటానికి నేను మాటిస్తూ ఈ అవకాశం కల్పించి మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు.